వందే వాల్మీకి కోకిలం. ఒకరోజు నారద మహర్షి వాల్మీకి ఆశ్రమానికి వచ్చారు. ఈ లోకంలో అన్ని భూతములేందు దయకలవాడు, విద్వాంసుడు, సమర్థుడు, ప్రియదర్శనుడు, కోపాన్ని జయించినవాడు, అసూయలేనివాడు. అలా పదహారు గుణములు చెప్పి అవన్నీ ఉన్నవాడు ఈ భూమి మీద ఉన్నాడా అని వాల్మీకి మహర్షి అడుగుతాడు. వాల్మీకి సమాధానంగా నారదుడు చెప్పాడు, శ్రీరాముడు ఉన్నాడు. సత్యధర్మాన్ని పాటించేవాడు, మహాశూరుడు, గుణసంపన్నుడు, సకల వేద సారాన్ని తన జీవితంలో మలిచినవాడు. రాముని చరిత్రం పరమ పవిత్రం, సకల వేద సారం. ఒకరోజు వాల్మీకి తమసా నదికి స్నానానికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక నిషాదుడు ప్రేమగా ఉంటున్న క్రౌంచ పక్షులను విడదీసి ఒకదానిని బాణంతో చంపేశాడు. ఆ దృశ్యాన్ని చూసిన వాల్మీకి హృదయం బాధతో నిండిపోయింది. తన నోట అప్రయత్నంగా ఈ పద్యము ఉద్భవించింది. మా నిషాద ప్రతిష్ఠాం త్వమగమః శాశ్వతీయః సమాహ. ఇది ఛందోబద్ధమైన తొలి శ్లోకం. రామాయణానికి ఇది జన్మదిన శబ్దం. అనంతరం బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై వాల్మీకిని ఆశీర్వదిస్తూ ఇలా అన్నాడు. ఈ ఛందస్సులోనే రాముని కథను రచించుము. ఈ గాథ పర్వతాలు, నదులు ఉన్నంతకాలం లోకంలో సీతారామ చరితం నిలిచి ఉంటుంది. వాల్మీకి ధ్యానంలోకి వెళ్ళాడు. ఆధ్యాత్మిక దృష్టిలో రామాయణం మొత్తం దర్శించాడు. రాముని జీవితం, సీతాదేవి, లక్ష్మణుడు, హనుమంతుడు అన్నీ తన అంతరానుభూతిలో తేటతెల్లమయ్యాయి. వాల్మీకి పద్యాలలో రామచరిత్రాన్ని మధురంగా మలిచాడు. రామాయణ మహాకావ్యము ఏడు కాండములుగా విభజింపబడింది. వాస్తవానికి వాల్మీకి రాసిన రామాయణంలోనివి ఆరు కాండలు, మొత్తం ఇరవై నాలుగు వేల శ్లోకములు, శతకోటి అక్షరములని కూడా చెబుతారు. ఏడవ కాండము అయిన ఉత్తరకాండము వాల్మీకి రచన కాదంటారు. ఒక్కొక్క కాండములోనూ ఉపభాగములు సర్గలు. Balakanda డెబ్బై ఏడు సర్గలు. కథా ప్రారంభము, రాముని జననము, బాల్యము, విశ్వామిత్రునితో ప్రయాణము, యాగపరిరక్షణ, సీతా స్వయంవరము, సీతారామ కళ్యాణము. Ayodhyakanda నూట పంతొమ్మిది సర్గలు. కైకేయి కోరిక, సీతారామ లక్ష్మణుల వనవాస వ్రతారంభము. Aranyakanda డెబ్బై ఐదు సర్గలు. వనవాసకాలము, మునిజన సందర్శనము, రాక్షస సంహారము, శూర్పణఖ భంగము, సీతాపహరణము.
Kishkindhakanda అరవై ఏడు సర్గలు. హనుమంతుడు రామునకు సుగ్రీవునకు స్నేహము గూర్చుట, వాలివధ, సీతాన్వేషణ ఆరంభము. Sundarakanda అరవై ఎనిమిది సర్గలు. హనుమంతుడు సాగరమును లంఘించుట, సీతాన్వేషణము, లంకాదహనము, సీత జాడను రామునకు తెలియజెప్పుట. Yuddhakanda నూట ముప్పై ఒక్క సర్గలు. సాగరమునకు వారధి నిర్మించుట, యుద్ధము, రావణ సంహారము, సీతా అగ్ని ప్రవేశము, అయోధ్యకు రాక, పట్టాభిషేకము. Uttarakanda సీత అడవులకు పంపబడుట, కుశలవుల వృత్తాంతము, సీత భూమిలో కలసిపోవుట, రామావతార సమాప్తి. కాని ఇది మూలకావ్యములోనిది కాదని, తరువాత జతచేయబడినదని కొందరి అభిప్రాయము. రాముని కథ నిత్యమైనది, పవిత్రమైనది, మార్గదర్శకమైనది. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.